కుంభరాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశిలోనే సంచారం చేస్తూ ఉండేటువంటి శనేశ్వరుడు, అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ గురుడు ఈ రాశి వారికి ప్రధానంగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు. అయితే ఈ మూడు గ్రహాల ఇబ్బందిని ఒక్క గ్రహం తీసేస్తోంది, అది కుజుడు. రెండవది రాహువు. ప్రధానంగా ఈ కుజరాహువులతో పాటు ఈ వారం బుధుడు, అలాగే శుక్రుడు, అలాగే చంద్రుడు, ఈ గ్రహాలన్నీ కూడా అనుకూలించడం ఒక అదృష్టమైనటువంటి విషయంగా చెప్పచ్చు. ఎందుకంటే ఐదు గ్రహాలు యోగించడం అనేటువంటిది చాలా అరుదుగా జరిగేటువంటి సంఘటన. రాశి చక్రంలో అన్ని గ్రహ అన్ని రాసులతో పోల్చుకుంటే కుంభం వారికి మాత్రమే ఇప్పుడు ఆ పరిస్థితులు ఉన్నాయి. సరే, దీనివల్ల ఉపయోగం ఏంటండి అంటే ఇటు రాహు శనిచ్చేటువంటి చెడు ఫలితాలను తీసేస్తారు. అనగా ఏలినాటి శని వల్ల వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యసనాలు, జూదము ద్వారా కోల్పోయినటువంటి ధనము లేదా అన్యులకి ఇచ్చినటువంటి ధనం అది తిరిగి రాక ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ధనాన్ని, ఆ ద్రవ్యాన్ని తిరిగి సంపాదించేటువంటి స్థితిని మళ్ళీ వాళ్లే తీసుకొచ్చిస్తారని కాదు, ఆ పోగొట్టుకున్నటువంటి డబ్బు మళ్ళా సంపాదించుకునేటువంటి పరిస్థితికి రాహువు కారణం. అది ఈ వారంలో జరుగుతుంది. ఇక కుజుడు తృతీయ స్థానంలో ఆగ్రహం కూడా ధనాన్ని ఇస్తూ ఉన్నది. అనగా విత్తలాభ సదారోగ్య అన్నారు. అంటే తృతీయం అష్టమాత్ అష్టమం కాబట్టి ఆరోగ్యాన్ని కుజుడు ప్రసాదిస్తూ ఉంటారు. అంతేకాక ఆర్థికంగా ఉండేటువంటి స్థిరత్వానికి కూడా ఆయన కారణమవుతారు. ఇలా ఆర్థిక పరంగా ఈ వారం కుంభరాశికి చాలా బాగున్నది. ఇక చతుర్థ పంచమ స్థానాల్లో ఉండేటువంటి బుధ శుక్రులు కూడా చాలా యోగిస్తూ ఉన్నటువంటి గ్రహాలు. వాటి వల్ల కూడా అటు ఉద్యోగపరంగా సమస్యలు ఏర్పడినా, కుటుంబ పరంగా సమస్యలు ఏర్పడినా, లేదా సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు ఏర్పడినా, ఇలా ఏది ఏర్పడినా కూడా వాటి నుండి బయటపడడానికి అవకాశం వస్తుంది. అలాగే ఈ వారంలో ఉద్యోగ పరిస్థితులు చాలా మెరుగ్గా ఉన్నాయి. వ్యాపార లాభానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్య పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఉన్నటువంటి గ్రహగతులు కూడా యోగించడానికి అవకాశం ఉన్నది. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి వల్ల మనోల్లాసము కలుగుతుంది. ఏ పనైనా సరే మనం సాధించగలమనేటువంటి నమ్మకం ఏర్పడుతుంది. అలాగే స్త్రీలలో ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు లాభపడ్డానికి అవకాశం ఉంటుంది. కుంభరాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత ఆకుపచ్చ రంగు. తదుపరి మీనరాశి.